హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to J P S Wisdom. మనం మన స్వాధ్యాయోగాలో న్యూ ఎనర్జీ అనే అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటూ వస్తున్నాం. నిన్న భాగంలో మనము మనకు మనం కృతజ్ఞతగా ఉండాలి అంటే self gratitude, అంటే self Love, సెల్ఫ్ అప్రిసియేషన్, అంటే మనతో మనం కనెక్టెడ్గా ఉన్నప్పుడే మనము ఈ ప్రపంచంతో కానీ, ఈ లోకంతో కానీ, ఈ విశ్వంతో కానీ, ఈ సృష్టితో కానీ కనెక్టెడ్గా ఉండగలం. అలాగే Tobias వాళ్ళ మీటింగ్కు అతిథులుగా తండ్రులు వస్తున్నారని, అక్కడ మీటింగ్కే కాదు, ఈ జ్ఞానాన్ని ఎవరైతే అందుకుంటున్నారో, ఎవరైతే ఈ ధ్యాన మార్గంలో ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నారో వాళ్ళతో కూడా ఈ జన్మలో వారి యొక్క తండ్రులు, అంటే వారు బ్రతికున్నా లేదా భౌతిక దేహంతో లేకపోయినా సరే వారి యొక్క ఎనర్జీ అనేది ఆత్మస్థితిలో వాళ్ళతోనే ఉంటుంది అని చెప్తున్నారు. అలాగే తండ్రి ఎనర్జీయే కాదు, ఆ తాత ముత్తాతలు, ఆ పూర్వీకులు అంటే ఫోర్ ఫాదర్స్ యొక్క ఎనర్జీ కానీ, యాన్సిస్టర్స్ యొక్క ఎనర్జీ అంటే ఆత్మస్థితిలో వాళ్ళందరూ కూడా ఎవరైతే ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నారో వాళ్ళతోనే ఉంటున్నారు. ఎందుకంటే వారంతా భౌతిక స్థితిలో ఉన్నా లేకపోయినా వారంతా ఆధ్యాత్మిక మార్గంలో ఉండరు, ఉన్నా వాళ్ళు అంత స్థితికి ఎదిగి ఉండరు. కాబట్టి ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి రావటం, ఆత్మ జ్ఞానులుగా ఉండటం, ఉన్నతాత్మలుగా ఈ భౌతిక దేహంలో ఉన్నప్పుడే ఎదగటం అంటే అసెన్షన్ అవ్వటం అనేది అంత ఈజీ ప్రాసెస్ కాదు మాస్టర్స్. అది ఎవరో ఒక్కరు మాత్రమే సాధించగలిగినటువంటి గొప్ప ప్రక్రియ. అందువల్లే వీళ్ళంతా వాళ్ళను నమ్ముకొని వాళ్ళ చుట్టూ ఉంటూ వాళ్ళ యొక్క ఎనర్జీతో వీళ్ళు కూడా ఎదగడం మొదలు పెడతారు. అలాగే వారి యొక్క కర్మలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా క్లియర్ చేయాల్సిన బాధ్యత ఇప్పుడు ఎవరైతే మనం ఎదుగుతున్నామో మనదే అని ఇక్కడ చెప్తున్నారు. అంటే అటేడు తరాలు ఇటేడు తరాలు మొత్తానికి ఎవరో ఒక్కరో ఇద్దరో ఉంటారు. అటువంటి వాళ్ళే వీరందరి యొక్క ఆ మిగిలిన ఆ కర్మ బ్యాలెన్స్ను కూడా వీరే క్లియర్ చేస్తున్నారు అని చెప్తున్నారు. అంటే ఆ స్త్రీ అయినా పురుషుడైనా సరే ఆ వంశోద్ధారకులు వీళ్ళే అని చెప్తున్నారు. అంటే మనమే. అందుకే మన గొప్పతనాన్ని ముందు మనమే తెలుసుకోవాలి. అందుకే మనల్ని మనం అప్రిషియేషన్ చేసుకోవాలి, గ్రాటిట్యూడ్ చెప్పుకోవాలి, ముందుగా మనల్ని మనం ప్రేమించుకోవాలి. ఈ ఎక్స్పీరియన్సెస్ అయితే నేను చాలా ఫేస్ చేశాను మాస్టర్స్. ఎవరైతే అంతకుముందు బాడీ వెకేట్ చేసిన వాళ్ళు ఉన్నారో మా ఫ్యామిలీస్లో కానీ, మా బంధువులు, మా వంశంలో కానీ. నేను ఎప్పుడైతే ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చానో వారందరూ కూడా నాతో ఎక్కువ కనెక్టెడ్గా ఉండడం నేను చూస్తూ వచ్చాను. అంతకుముందు కూడా వాళ్ళు నాతో కనెక్టెడ్గా ఉన్నారు. కానీ ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చిన తర్వాత నేను అవన్నీ గుర్తించడం మొదలుపెట్టాను. వారు ఎల్లప్పుడూ నాతోనే ఉండటం, నాతో కలిసి వర్క్ చేయటం, అలాగే మనకు హెల్పర్స్గా కూడా వీళ్ళు ఉన్నారు మాస్టర్స్. అవన్నీ నాకు చాలా ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళకి ఇంకా ఈ భూమి మీద జన్మ లేదు, కానీ వీళ్ళు ఇంకా ఆధ్యాత్మికంగా ఎదగలేదు. కాబట్టి మనం ఎప్పుడైతే ఈ మార్గంలోకి వచ్చామో మన మనల్ని నమ్ముకొని మనతో కలిసి వారు కూడా ఎదగాలి, ఆ కర్మ ప్రక్షాళన చేసుకోవాలని వారంతా మన చుట్టూనే మూగి ఉన్నారు. అయితే వీళ్ళల్లో కొంతమంది మనల్ని తప్పుదోవ పట్టించే అవకాశం కూడా ఉంది. అంటే బతుకున్నప్పుడు వాళ్ళకి మనకి ఏదైనా విభేదాలు ఉంటే వాళ్ళు కొంతమంది మనల్ని పక్కదారి పట్టించే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఆత్మస్థితిలోనే ఏది రైటు ఏది రాంగో మనం తెలుసుకొని వాళ్ళని పక్కన పెట్టడమా లేదా మనతో ఉంచుకోవడమా చేయాలి. అయితే మా అత్తమ్మకు మాత్రము జన్మ ఇచ్చారు మాస్టర్స్. ఇది నేను చూసుకున్నాను. ఆమె ఇప్పుడు ఇంకొక పాపగా జన్మ తీసుకుని ఉంది. తెలుగు నేటివిటీలోనే జన్మ తీసుకుని ఉంది. తనకి ఇప్పుడు మూడు సంవత్సరాలు. తను ఎంతో హాయిగా ఆనందంగా నాకు ఈ విషయం చెప్పడము నేను కూడా ఎంతో సంతోషించాను. నాకు ఆమెకు ఎక్కువగా పడేది కాదు. కానీ చివరి సమయంలో ఆమె కాస్త హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ నాతో కొంచెం సఖ్యతగా ఉంటూ సిక్స్టీ ఇయర్స్కే బాడీ వెకెట్ చేశారు. ఆమె వెకెట్ చేసి కూడా ఎయిట్ ఇయర్స్ వరకు అయింది. అయితే ఇప్పుడు తనకి జన్మను ఇచ్చారంట. నన్ను బంధించారు, తర్వాత నాకు ఇప్పుడు విముక్తి కలిగించారు అని చెప్పడం జరిగింది. అలాగే మా బాబు అయితే నాతోనే ఉన్నాడు. ఫిజికల్లో లేకపోయినా తను ఆత్మస్థితిలో నాతోనే ఉన్నాడు. మా అమ్మమ్మ కానీ, మా పెద్దమ్మలు కానీ, ఇంకా మా ఇంకొక కొంతమంది రిలేటివ్స్ వాళ్ళందరూ కూడా ఇప్పుడు నాతోనే ఉన్నారు మాస్టర్స్. అయితే ఇప్పుడు ఫిజికల్ బాడీలో ఉన్నటువంటి మా ఫ్యామిలీ మెంబర్సే దగ్గర, అంటే నా సొంత ఫ్యామిలీ మెంబర్స్ని వాళ్ళు నన్ను ట్రాప్ చేస్తున్నారు కాబట్టి వారాహ్యమ్మ వాళ్ళని దూరం పెట్టడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ వల్ల నాకు నెగిటివిటీ ప్రాబ్లమ్సే తప్ప ఎటువంటి ఉపయోగం లేదు కాబట్టి వారాహి అమ్మ వాళ్ళందరినీ దూరం పెట్టడం జరిగింది. అయితే నాకు ఎవరైతే ఫేవర్గా ఉన్నారో వాళ్ళు మాత్రం నాతోనే ఉన్నారు.
ఈరోజు EGO గురించి తెలుసుకుందాం. పురుష ఎనర్జీ లక్షణాల్లో ఒకటేమిటంటే బలమైన EGO. అయితే ఆడవాళ్లకు EGO ఉండదని కాదు, ఈగోను పురుష ఎనర్జీగా క్రోడీకరిస్తున్నారు Tobias వాళ్ళు. EGO అనగానే అహంకారం అనుకోరాదు. ఇక్కడ మనం అహంకారం గురించి కాదు మాట్లాడుకుంటుంది. EGO అంటే ఇక్కడ కొన్ని రకాల లక్షణాలున్న ఎనర్జీ. జాక్ పురుష ఎనర్జీని తీసుకోవడం అవసరమైంది. దానితో అతనిలో EGO పెరిగింది. అతను చేయబోయే సుదీర్ఘ ప్రయాణానికి అది అవసరమైంది. మనం మనిషిగా ఉన్నప్పుడు అంతకుముందు కూడా EGO మనకెంతో సహాయపడింది. అయితే EGO చెడ్డదని మనం అనుకుంటాము. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న కొందరు ఈ ఈగోను చంపేయడం అవసరమని, అప్పుడే ముందుకు సాగగలమని అనుకుంటారు. అది నిజం కాదు. చేయవలసిందల్లా ఏమిటంటే ఈగోను హీల్ చేసి బ్యాలెన్స్ చేయాలి. ఇంతవరకు ఆ పురుష ఎనర్జీనే మనకెంతో తోడ్పడింది. EGO అనే పదం లాటిన్ పదం ఐ అనే నేను నుంచి వచ్చింది. I go అంటే నేను వెళతాను. ఇదే కదా జాక్ చేసింది. రాజు రాణులకు గుడ్ బై చెప్పి నేను వెళుతున్నాను అంటూ రాజ్యం వదిలి వచ్చేశాడు. మనం అగ్నిగోడ దాటినప్పుడు EGO డెవలప్ అయింది. ఆ అవసరం కూడా ఏర్పడింది. ఎందుకంటే అంతకుముందెన్నడూ వేర్పాటు అనేది లేదు. ఈ EGO వల్ల మనకంటూ ఒక గుర్తింపు ఉన్నట్లు అనిపించసాగింది. తండ్రి చాటు బిడ్డగా ఉన్నంత వరకు మనిషి స్వతంత్ర నిర్ణయాలు తీసుకోలేడు. తనకుగా తాను సాగవలసిన సమయం వచ్చేసరికి తనంతట తాను ఆలోచించడం నేర్చుకుంటాడు. ఈ వ్యక్తిత్వాన్నే EGO అంటున్నాడు Tobias. కాలగమనంలో మన EGO సంస్కరించబడుతూ వచ్చింది. భూమి మీదకి వచ్చి భౌతిక శరీరం తీసుకున్నప్పుడు అది తీవ్రమైంది. ఇది మనతో ఎప్పటి నుంచో ఉన్నది. ఈగోను చంపాలని ఎంతో ప్రయత్నం చేశాం కానీ చంపలేకపోయాం. అది మనలో ఒక భాగం. ఇంటికి మనల్ని కనెక్ట్ చేస్తుంది. మనం న్యూ ఎనర్జీలోకి వెళ్ళే కొద్దీ EGO మారిపోతుంది. నేను వెళతాను అనే బదులు నేను ఉన్నాను అనే స్థితికి మారుతున్నాం. నేనున్నాను, అదే న్యూ ఎనర్జీ. ఇది స్త్రీ పురుష ఎనర్జీల కొత్త బ్యాలెన్స్, రాజు రాణుల ఎనర్జీల కొత్త బ్యాలెన్స్. మన ఈగోతో మనం సున్నితంగా, దయగా ప్రవర్తించాలి.
ఇప్పుడు మనలో ఉన్నది పురుష ఎనర్జీ. మన తండ్రులను, తాతలను ఎలా ప్రేమిస్తామో ఈగోను కూడా అలాగే ప్రేమించాలి. జేమ్స్ కథ. ఇక్కడ మనకు జేమ్స్ కథ చెప్తున్నాడు Tobias. జేమ్స్ మనలాంటి వాడే. కర్మ ప్రక్షాళన కోసం, సర్కిల్ పూర్తి చేసుకోవడం కోసం ఈ జన్మ తీసుకున్నాడు. గత జన్మలలోని తన వంశాన్నే అతను ఈ జన్మలో కూడా ఎంచుకున్నాడు. భూమి మీద మనమొక జన్మ తీసుకునేటప్పుడే ఎటువంటి కుటుంబంలో పుట్టాలో ఎంచుకుంటాము. లక్షలాది కుటుంబాలను చూసి వాటిల్లో నుంచి ఏదో ఒక దానిని ఎంచుకోవడం జరగదు. ఏ వంశంలో గతంలో పుట్టామో దాని పట్ల మనకు ఇష్టం ఉంటుంది. సాధారణంగా మన గత జన్మల వంశాన్నే ఎంచుకుంటాము. ప్రతి జన్మకి మనం దేశాలు, జాతులు మారిపోతుంటామని కొందరు నమ్ముతారు. ఇది పూర్తిగా నిజం కాదు. మనం ఒక నమూనాను అనుసరిస్తుంటాం. గతంలో మనం జన్మించిన కుటుంబాలనే ఎంచుకుంటాం. రాష్ట్రంలోని అన్ని స్కూళ్లల్లోనూ సిలబస్సులు ఒకే విధంగా ఉన్నప్పుడు మనం బదిలీ అయి వెళ్ళిన ఆ పాఠాలనే కొనసాగించి చదువుతాము. అలా కాక ఒక్కో స్కూల్లో ఒక్కో సిలబస్ ఉన్నట్లయితే పిల్లవాడిని ఏ బడిలో చేరుస్తాము? పిల్లవాడి ఎదుగుదలలో ఒక తీరు తెన్ను ఉండాలని అనుకునే కదా మనం బడిలో చేర్చేది. అదేవిధంగా ఆత్మ భూమి మీద జన్మించి నేర్చుకునేటప్పుడు వీలైనంత వరకు ఒకే వంశంలో పుడుతుంటే సమిష్టిగా ఆ వంశజులు ఒక్క రీతిలో ఎదుగుతుంటారు. పైగా కుటుంబ కర్మకు కూడా ఇది అనుకూలిస్తుంది. కనుక ఈ విధంగా చూస్తే మన తాత కానీ మన ముత్తాత కానీ మనమే అయి ఉంటాము అంటూ నవ్వుతాడు Tobias. ఇలా జరగడం అసాధారణం కాదట. కొన్ని నిర్దిష్టమైన వంశాలలోనే పుడుతూ వస్తామట. భూమి మీద పన్నెండు తెగలు, కుటుంబాలు ఉండేవని కొన్ని మత గ్రంథాలు చెప్తున్నాయి. ఒక విధంగా ఇది కరెక్టే. ఈ పన్నెండు తెగల నుంచి కొన్ని వంశాలు ఆవిర్భవించాయి. ఈ మధ్యకాలం వరకు ఆ వంశాలకే పరిమితమై పుడుతూ వచ్చాం. యాభై ఏళ్ల క్రితం వరకు అదే రక్త సంబంధమున్న కుటుంబాలలో పుడుతూ వచ్చాం. అందుకే మనకు మన వంశ వృక్షం అంటే అంత ఇష్టం. మన వంశ వృక్షం మీద మనం ఎన్నోసార్లు కనబడతాం. అయితే ఇప్పుడు అది మారిపోతోంది అనేక కారణాల వల్ల. మళ్ళీ జేమ్స్ కథలోకి వద్దాం. భూమి మీద మరో జన్మ తీసుకోబోతున్నాడు జేమ్స్. తనకు బాగా తెలిసిన కుటుంబాన్ని ఎంచుకున్నాడు. చాలా కఠినంగా కట్టుబ కట్టుదిట్టాలలో పెట్టే తండ్రిని ఎంచుకున్నాడు.
ఆ తండ్రిది రాతి గుండె. తండ్రి చాలా హుకుం చలాయిస్తూ అదుపాజ్ఞలలో పెట్టే మనిషి. ప్రేమను అందివ్వకపోయినా రూల్స్ మాత్రం పెట్టేవాడు. ఎంతో ప్రేమమూర్తి అయ్యి వ్యక్తిత్వ పరంగా బలహీనురాలైన తల్లి కడుపున పుట్టాడు జేమ్స్. ఆమె భయస్థురాలు, తన భర్తలోని పురుష ఎనర్జీ పట్ల భయం. అందుకే మనసు విప్పేది కాదు. పెద్దవాడయ్యే కొద్దీ జేమ్స్ ఆ కఠినాత్ముడైన తండ్రి ఎనర్జీ నుంచి పారిపోతుండాలనిపించేది. తనకు ఏమాత్రం నమ్మకం లేని చర్చికి తండ్రి తనను వెళ్ళమనడం అతనికి నచ్చలేదు. ఎందుకంటే ఆ చర్చిలో కఠినంగా ఉండే తండ్రి గురించి, తుచ్చంగా ఉండే తండ్రి గురించి, అంచనాలు వేసి తీర్పులిచ్చే తండ్రి గురించి, శిక్షించే తండ్రి గురించి చెప్పేవాళ్ళు. దేవుడు అలాగే ప్రవర్తిస్తాడని చెప్పేవాళ్ళు. తండ్రి అయిన దేవుడు చాలా కోపిష్టి, క్రూరుడు, కఠినుడు. ఇదే చర్చిలో అతను నేర్చుకున్నది. పెద్దవాడయ్యాక చర్చి వదిలిపెట్టేశాడు. తన సొంత ప్రయాణం మొదలుపెట్టాడు. ఆత్మస్థాయిలో అతనికి తెలుసు ఈ జన్మలో తను హీల్ చేసుకోవాలని, తనని తన గతాన్ని మాత్రమే కాదు మొత్తం తన వంశాన్ని హీల్ చేసుకోవాలని తెలుసు. జేమ్స్ ఎన్నో వివిధ మార్గాలను, సిద్ధాంతాలను అనుసరించి చూశాడు. ఆ అనుభవాలు అతన్ని నూతన స్థాయిలకు తీసుకెళ్ళాయి. కానీ తన జీవితంలో సమస్యలు ఇంకా ఉన్నాయి. మానవ సంబంధాల సమస్యలున్నాయి. ఆడవాళ్ల దగ్గర మనసు విప్పడం ఎలాగో అతనికి అర్థం కాలేదు. స్త్రీ ఎనర్జీతో ఎలా ఉండాలో తెలియలేదు. తాను చూసిన స్త్రీ తన తల్లి. ఆమె బలహీనురాలు. వ్యక్తిత్వ పరంగా మనసులోని ప్రేమను వ్యక్తీకరించడం కూడా చేత కాదామెకు. పరాయి స్త్రీలలో ప్రేమను వెతికే ప్రయత్నంలో ఉన్నాడు. కానీ దానితో ఎలా డీల్ చేయాలో మాత్రం అతనికి తెలీదు. చివరికి జేమ్స్ ఒక స్త్రీని కలుసుకున్నాడు. ఆమె ప్రేమను వ్యక్తీకరించగలదు. వ్యక్తిత్వపరంగా చాలా బలవంతురాలు. ఆమెలో స్త్రీ పురుష ఎనర్జీలు చక్కగా బ్యాలెన్స్ అయి ఉన్నాయి. అయితే జేమ్స్కి పిల్లల్ని కనాలని లేదు. తాను పడుతున్న బాధను మరో జీవి పడడం అతనికి ఇష్టం లేదు. అందుకే పిల్లలు వద్దనుకున్నాడు. అతని భార్య సరేనంది. ఈ జన్మకు సంతానం వద్దనుకున్నాడు. ఇద్దరూ కలిసి అన్వేషణ ప్రారంభించారు. ఎన్నో క్లాసులకు వెళ్ళారు, ఎన్నో బృందాలలో చేరారు, ఎన్నో తెలుసుకున్నారు. అయినా అతనికి సమస్యలు వస్తూనే ఉన్నాయి. ధన సంబంధమైన సమస్యలున్నాయి.
ఉద్యోగ స్థిరత్వం లేదు. భార్యతో అనుబంధం పెరిగే కొద్దీ ఆ స్త్రీ ఎనర్జీతో సమస్యలు ఏర్పడ్డాయి. ఎక్కువసేపు ఒంటరిగా గడిపేవాడు. ఆలోచించుకుంటూ తనకు సరిగ్గా అర్థం కాని తండ్రి అయిన దేవునితో మాట్లాడుతుండేవాడు. అతనికి తెలిసింది అంతవరకే. దేవుడు కోపిష్టి అని, క్రూరుడని విని ఉన్నాడు. అతనికి స్పిరిట్తో వేరే రకమైన ఏ సంబంధమూ తెలియదు. ఎంతో ఘర్షణకు లోనయ్యాక ఒకానొక దశలో క్రింజన్ సర్కిల్ మెటీరియల్ చదవడం మొదలుపెట్టాడు జేమ్స్. ఆధ్యాత్మిక కుటుంబ ఎనర్జీతో కనెక్ట్ అయ్యాడు. అసలు తాను భూమి మీదకి ఎందుకొచ్చాడో అర్థం చేసుకోవడం మొదలుపెట్టాడు. జీవితానికి కొత్త అర్థం తెలియటం మొదలుపెట్టింది. అయితే పాత పద్ధతులను చాలా వాటిని వదులుకోవడం కష్టమైంది. అయితే భూమి మీదకి తన రాక పట్ల నూతన అవగాహన మొదలయ్యాయి. జీవితంలో కొన్ని ఘట్టాలు ప్రారంభమైనాయి. వాటిని ఇచ్చినందుకు దేవుడికి, ఏంజల్స్కి, తన మార్గదర్శకులకు thanks చెప్తూ ప్రార్థన చేసేవాడు. తర్వాత మళ్ళీ కష్టాలు వచ్చేవి. క్రింజన్ సర్కిల్ పాఠాలను తూచా తప్పకుండా ఆచరిస్తున్నాడు జేమ్స్. ఒకరోజు ఉద్యోగానికి వెళితే అతనికి పెద్ద ప్రమోషన్ వచ్చింది. అతనికి ఆనందంగా ఉన్నది. ఇది నిజంగా పనిచేస్తోంది. నేను నిజంగా సృష్టికర్తనవుతున్నాను. నా సృజనాత్మక శక్తుల్ని ప్రకటించడం నిజంగానే నేర్చుకుంటున్నాను అనుకున్నాడు. ఆ రాత్రికి ఇంటికి వెళ్ళాడు. తన ధ్యానం గదిలోకి వెళ్ళాడు. తలుపు వేసుకొని క్యాండిల్ వెలిగించాడు. అగరొత్తి వెలిగించాడు. తన స్ఫటికాలకు పాలిష్ పెట్టాడు అంటూ నవ్వుతాడు Tobias. ఇన్ని చదివినా ఇంత తెలుసుకున్నా వీటిని మాత్రం అతను వదలలేదు. ప్రార్థించి thanks చెప్పాడు. తండ్రి, నాకు ప్రమోషన్ వచ్చినందుకు thanks. ఇప్పుడిక నా బిల్లులు కట్టుకోగలిగేంత డబ్బు నా దగ్గర ఉన్నది, నా దగ్గర ఉంటుంది. నాకెంతో ప్రియమైన నా భార్యకు ఏమేమి కొనాలని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నానో అవి నేనిప్పుడు కొనిపెట్టగలను. ఏంజల్స్ నాకు ఇది సమకూర్చి పెట్టినందుకు చాలా thanks. ఓ runners, మీ గురించి నాకు సరిగ్గా అర్థం కాలేదు, కానీ నేను సృష్టించే వాటిలో మీ చేయూత ఉన్నదని నాకు అర్థమైంది. నాకు చాలా సంతోషంగా ఉన్నది. నేను ఒక సృష్టికర్తగా మారడం నేర్చుకుంటున్నాను. నా జీవితంలో పుష్కలత్వాన్ని సృష్టించుకుంటున్నాను. స్పిరిట్లోని రాజు, రాణి, మార్గదర్శకులు, ఏంజల్స్, రన్నర్స్ అందరూ ఈ మాటలు విన్నారు. మన ప్రతి మాట వింటారు వాళ్ళు. విని నవ్వి తలగొక్కుంటున్నారట. అప్పుడు Tobias కూడా అక్కడే నిలబడి ఉండినాడట. టోబయాస్కి కూడా అర్థం కాలేదట. స్పిరిటు, ఏంజల్స్, మార్గదర్శకులు, దేవుడు వీళ్ళందరినీ అతను అర్థమే చేసుకోలేదు.
పైగా వీళ్ళంటే భయం అతనికి. అటువంటి వాళ్ళకెందుకు ఆ ఘనతను కట్టబెడుతున్నాడతను? ఇతరులకెందుకు ఆ ఘనతను ఇస్తున్నాడతను? శౌమ్రాలకు మేము ఏదో ఫేవర్ చేస్తున్నామని అనుకుంటున్నాడా అతను అని ఆలోచించాడట Tobias. ఆవలి వైపు వాళ్ళందరూ నవ్వుకున్నారట. ఒక్కసారి ఛానలింగ్లో దీని గురించి చెప్పాలి, ఇది చాలా ముఖ్యమైన పాఠం అవుతుంది జేమ్స్కి, అందరికీ చెప్పాలి, మీకు మీరే thanks చెప్పుకోండి అని అనుకున్నాడట. మనం సృష్టిస్తున్న దానికి మనకు మనమే thanks చెప్పుకోవాలి. ఇది చాలా తేలిక పాఠం, కానీ ఆచరణలో చాలా కష్టమైనది. మనకు ఏ మేలు జరిగినా దేవుడి దయ వల్ల జరిగింది అనుకోకుండా మన దయ వల్లే ఇది జరిగింది అనుకోవాలి. మనకు మనం ఎప్పుడైతే thanks చెప్పుకుంటామో అది మన దివ్యత్వానికి పోషకాహారం అవుతుంది. మనలోని దివ్య బీజానికి తిండి నీళ్లు అందినట్లవుతుంది. మన దివ్యత్వాన్ని మనం అంగీకరించినట్లవుతుంది. అలా కాక మనం ఇతరులకు thanks చెప్పినట్లయితే మన శక్తిని మనం ఇతరులకు ఇచ్చేస్తున్నట్లు, వదులుకుంటున్నట్లు లెక్క. వ్యవహారం ఇలా ఉంటుంది కాబట్టే గ్రహాంతర వాసులు మన దగ్గరకు వచ్చి తమ గొప్పతనం గురించి ఫోజులు కొడితే అవునవునంటూ అంగీకరించవద్దంటున్నాడు Tobias. ఆ విధంగా మన చేతగాని తనాన్ని మనం భావించినట్లయితే మన దివ్యత్వాన్ని జాగృతం చేసుకోవడంలో మనం ఆలస్యం చేసుకుంటున్నట్లవుతుంది. మనం జాగృతులమవుతున్నాం. మన ప్రేమ, మన అంగీకారమే మన దివ్యత్వానికి ఎనర్జీ. పనులు జరిగిన ఘనతను ఇతరులకు ఇవ్వవద్దు, వాళ్ళకది అవసరం లేదు. మనల్ని మనం పోషించుకోవాలి. మనకు మనమే thanks చెప్పుకున్నప్పుడు మన ప్రయాణం మరింత సజావుగా సాగుతుంది. మనం EGO గురించి ఇంతకు ముందు చెప్పుకున్నాం. మనకు మనం thanks చెప్పుకున్నప్పుడు మొట్టమొదట జరిగేది ఏమిటంటే ఈ పురుష EGO తలెత్తుతుంది. నాకు నేను thanks చెప్పుకోలేను అంటుంది అది. అలా మాట్లాడేది పురుష ఎనర్జీ అన్నమాట. దానివల్లే మనం అగ్నిగోడ దాటాక ఎన్నో యుద్ధాలు చేశాం, భూమి మీద కూడా యుద్ధాలు చేశాం. దానివల్లనే మనం స్పిరిట్ని క్రూరుడైన కఠినుడైన తండ్రిగా పొరబడ్డాం. మనకు మనం thanks చెప్పుకోగానే వెంటనే మన EGO గురించి మనకు భయం వేస్తుంది. అందుకే ఇది చాలా ముఖ్యమైన పాఠం. పితృ ఎనర్జీ మన వంశానుగతం, మన EGO స్పిరిట్గా మనల్ని మనం గౌరవించుకోవడం, ఇవన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. మనం ఇప్పుడు దీనిని వ్యతిరేకించినట్లే మన నుంచి ఈ విషయాన్ని విన్నవాళ్ళు కూడా దీనిని వ్యతిరేకిస్తారు. ఏ పురుష ఎనర్జీ ఈగోని ఇంతకాలం మనం అణగదొక్కాలని, చంపేయాలని, దాని నుంచి పారిపోవాలని చూసామో అదొక ఆటంకం.
ఈ ఆటంకం మనందరిలో ఉన్నది. స్త్రీ పురుష ఎనర్జీలు మనందరిలో ఉన్నాయి. మనల్ని మనం గౌరవించుకోవాలి. మనకిక్క మీదట ఎక్కువగా మంచి జరుగుతూ పోతుంది. వాటన్నిటికీ మనకు మనం thanks చెప్పుకోవాలి. మొదట్లో ఇది విచిత్రంగా అనిపిస్తుంది. Thanks చెప్పుకోవాలన్న భావన మనలో ఉన్నట్లయితే మన చేతిని గుండె మీద పెట్టుకుని మనకు మనం గౌరవ భావంతో thanks చెప్పుకోవాలి. దీనికి కాస్త అలవాటు పడాలి, సాధన చేయాలి. అలా చేసే కొద్దీ మనలోని దివ్యత్వం ఆహారం అందుకొని ఎదుగుతుంది. మనం సృష్టించిన వాటిని మనం అంగీకరించకపోయినట్లయితే మనలోని దివ్యత్వం ఎండాకాలంలో మొక్కలా వాడిపోవడం మొదలు పెడుతుంది. ఆ దివ్య బీజానికి మన ప్రేమ కావాలి. మన ప్రజ్ఞాత్మే మన దివ్యత్వం. అది ఎంతో కాలం పాటు ఎనర్జీ తిత్తిలో ఉండి వచ్చింది. మన ప్రజ్ఞాత్మే మన నిజ స్వరూపం. అది మన దగ్గరకు ఒక బిడ్డలాగా తిరిగి వస్తోంది. మనలోని ప్రేమ ఎనర్జీ, రాజు రాణి ప్రేమ ఎనర్జీ, వీటి మధ్య బ్యాలెన్స్ దానికి కావాలి. మనకు మనం thanks చెప్పుకుంటే ఆ చర్చ మనల్ని సరికొత్త స్థాయిల్లోకి తీసుకెళ్ళి పడేస్తుంది. మనమిక మీదట వాళ్లకు thanks చెప్పబోతే కఠినంగా క్రమశిక్షణ నేర్పే తండ్రిలాగా ఆవలి వైపు వారు చెప్తారట, మాకు కాదు మీకు మీరే thanks చెప్పుకోండి అని. ఈగోను పూర్తిగా అధిగమించగలగడం కష్టమే. సాధన చేయాలి మనం. మనలో స్త్రీ పురుష ఎనర్జీల బ్యాలెన్స్ను మనమే తెచ్చుకోవాలి. ఇది ఒక్కోసారి ఎంత కష్టంగా ఉంటుందంటే ఈ సాధన వదిలేసి పాత పద్ధతులకు మనం వెళ్ళిపోయినా ఆశ్చర్యపోవని అవసరం లేదు. కేవలం పురుష ఎనర్జీ ఉన్న ఈగోను అధిగమిద్దాం. పిట్టగోడ వెనకాల నిలబడి చూస్తే అర్థమవుతుంది ఇంతకాలం EGO ఉండడం సబబే అని. గతాన్ని వదిలేసేసి పితృ ఎనర్జీ పట్ల నూతన అవగాహనను ఏర్పరచుకుంటూ ముందుకు సాగవలసిన సమయం ఇది. మనం గతంలో నేర్చుకుంటున్నట్లు స్వర్గంలో దేవుడో తండ్రో కాదు ఉన్నది, రాజు రాణి. ప్రధానంగా స్త్రీ ఎనర్జీ ఉన్నాయి. అంటే పరమాత్మ ఎనర్జీ ప్రధానంగా సృష్టిస్తోంది, పోషిస్తోంది, ప్రేమను అందిస్తోంది. ఇక్కడికొచ్చిన మన తండ్రులు తాతలు కన్నీళ్లు కారుస్తున్నారట. అవి దుఃఖాశ్రువులు కాదు, రిలీజ్ అయిపోతున్న ఆనంద బాష్పాలు. తమను కూడా మనం రిలీజ్ చేస్తున్నామని, మన కుటుంబ కర్మను కూడా చాలా వరకు రిలీజ్ చేస్తున్నామని వాళ్లకు తెలుసునట. తాగుడు, బావి వరస తప్పిన వ్యభిచారం, బ్యాలెన్స్ తప్పిన ఎమోషన్, ఇవి కుటుంబాది కర్మగా ఉన్న వంశాలు ఉన్నాయి. కష్టాతి కష్టమైన ఈ జన్మను మనం ఎంచుకున్నది కేవలం మనల్ని మనం హీల్ చేసుకోవడానికి మాత్రమే కాదు, కేవలం మన గత జన్మల్ని హీల్ చేసుకోవడానికి మాత్రమే కాదు, మన వంశాన్ని కూడా హీల్ చేయడం కోసం. ఎంతో హీలింగ్ జరుగుతోంది ఇప్పుడు మనందరి లోపల. మనలో మార్పులు వచ్చే కొద్దీ, మన సాధన ఫలిస్తోందని అర్థమయ్యే కొద్దీ జరుగుతున్న వాటికి మనకు మనమే thanks చెప్పుకోవాలి. మన EGO నుంచి పారిపోవద్దు, దాన్ని మనలో సమైక్యపరిచేసుకుందాం. న్యూ ఎనర్జీలోకి అంటే తమ దివ్యత్వంలోకి వచ్చేవారికి మనం టీచర్లమవుతాం. వాళ్లకు మానవ గురువులు కావాలి కదా. మన దగ్గర నేర్చుకున్న స్టూడెంట్లు ఒకనాటికి తిరిగి మన దగ్గరకు వచ్చి చెప్తారట, టీచర్ నా జీవితంలో మంచి ఘట్టాలు జరగడం మొదలైంది, డబ్బు కలిసొస్తోంది, ఎంతో కాలంగా దూరంగా ఉన్న నా భౌతిక కుటుంబంతో తిరిగి కలిశాను, నా కొత్త కొత్త అనుబంధాలు కూడా ఏర్పడ్డాయి, ఇందుకోసం దేవుడికి thanks చెప్తున్నాను అని అంటారు. బుడగలాంటి వారి భావనను మనం పగలగొట్టాలి. నీవు thanks చెప్పవలసింది దేవుడికో నీ తండ్రికో కాదు అంటాము. వాళ్లకు సరిగ్గా అర్థం కాదు, ఇంకో అర్థం కాని పాఠం చెప్తున్నామేమోనని వాళ్ళు అనుకుంటారు. అప్పుడు వాళ్లను కూర్చోబెట్టుకుని నేర్పాలి, తమకు తామే thanks చెప్పుకోవాలని, తమలోని దివ్యత్వపు జాగృతిని గుర్తించమని చెబుతాం. మనలోని దివ్యత్వమే మన ఘట్టాలను సృష్టిస్తోందని గుర్తించమని చెబుతాం. అలా గుర్తించినప్పుడు మనలోని దివ్యత్వపు మొలకలు మొలకకు తిండి నీరు అందినట్లయి అది జీవం పోసుకుంటుంది. అలా చేసే కొద్దీ మనం సృష్టించేవి మరింత స్పష్టంగాను, మరింత బలంగాను, మరింత వివరించదగినవిగాను కనబడతాయి. అంటే మనం సృష్టిస్తున్నది తొలి దశలో మనకు సరిగ్గా కనపడదు. అందుకే మనం ఏమీ సృష్టించలేదని అనుకుంటాము. కానీ సాధన సాగే కొద్దీ అన్నీ స్పష్టం కావడం మొదలవుతుంది. అప్పుడు దేవుడికి thanks చెప్పాలని మనసు లాగుతుంది. అలవాటు పడిన ప్రాణం కదా. తలుపులు వేసేసుకుని లైటు తీసేసి మంచం పక్కన మోకరిల్లి ప్రార్థన చేసి దేవుడికి thanks చెప్పాలనిపిస్తుంది. అయితే మనకు మనమే చెప్పుకోవాలి thanks.
మన అనుభవాలను ఇతరులతో పంచుకుంటూ ఉండాలి. మన పురోగతిని విని తమ ఆటంకాలేమిటో ఎదుటి వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారు. మనం కొత్త రకం క్రమశిక్షణ నేర్చుకుంటాము. దానివల్ల మనల్ని మనం ప్రేమించగలుగుతాము. దానితో మన ఆలోచనలలో మార్ధవము, స్పష్టత ఏర్పడతాయి. మనం నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. ఆవలి వైపు వారికి మానవులుగా అవగాహన లేక ఏదేదో చెప్తుంటారు అనుకుంటాము. ఆలస్యంగా ఈ మార్గంలోకి వచ్చిన వారిని తొందరించమని మనల్ని కోరుతున్నారు. అలాగని వాళ్ళను అతిగా బలవంత పెట్టవద్దు. విషయాన్ని, సందర్భాన్ని, సమయాన్ని వాళ్లకు అర్థమయ్యేలా చెప్పాలి. అంతే. విషయం వాళ్లకు అర్థమైతే ఇక నిర్ణయాలు వాళ్ళకే వదిలేయాలి. తదుపరి చివరి భాగం స్పిరిట్తో మన నూతన సంబంధం, old energy to new energy చెప్పుకుని ఈ గ్రంథాన్ని ముగించుకుందాం. ధన్యవాదాలు.